నిమ్మరసం పరగడుపున తాగడం వల్ల ఎన్నో ప్రయోజనాలు దాగి ఉన్నాయి. కానీ చాలామంది సేవించడానికి వెనకాడుతూ ఉంటారు. ఇందులో Vitamin Cతో పాటు శరీరానికి అవసరమయ్యే కీలక పోషకాలు కూడా నిమ్మ వల్ల మనకు లభిస్తాయి. సౌందర్య సాధనంగా కూడా ఉపయోగపడే నిమ్మ ఆరోగ్యపరంగా కూడా ఉపయోగపడుతుంది. మరి నిమ్మకాయ రసం తాగడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు దాగున్నాయో చూద్దాం. జీర్ణ సమస్యలను తగ్గించడంలో నిమ్మకు మించినది మరొకటి లేదు. శరీరంలోని లవణ శాతాన్ని పెంచి వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. గోరువెచ్చని నీటిలో కూడా సేవించవచ్చు. ఇందులో కొన్ని అల్లం ముక్కలు, ఒక నిమ్మకాయ రసం, టీ స్పూను తేనె కలుపుకొని తాగడం వల్ల జీర్ణక్రియ సజావుగా సాగుతుంది. చర్మానికి మేలు చేసే Vitamin C సమృద్ధిగా లభిస్తుంది. దీనివల్ల వ్యాధికారక క్రిముల తాకిడికి చర్మం తట్టుకుంటుంది. చర్మంపై ఏర్పడే ముడతల సమస్యలు దూరం చేస్తుంది. వృద్ధాప్య ఛాయలు దరిచేరవు. యాంటీ ఏజింగ్ ఏజెంట్గా నిమ్మరసం పనిచేస్తుంది. క్యాన్సర్ కణాల వృద్ధి ఆగుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండడం వల్ల క్యాన్సర్ కణాలు నాశనమవుతాయి. కిడ్నీల్లో ఉండే రాళ్లు కరిగిపోతాయి. రాళ్లు ఏర్పడేందుకు అవకాశం తక్కువగా ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారికి మెరుగైన ఫలితాలను ఇస్తుంది. కొవ్వును కరిగించే గుణాలు నిమ్మలో ఉన్నాయి. ఆల్కహాల్ తీసుకోవడం ద్వారా లివర్పై ప్రభావం పడుతుంది. ఒక గ్లాసు నిమ్మరసం తీసుకోవడం ద్వారా లివర్ను ఆ ప్రభావం నుండి తప్పించి లివర్ ఫంక్షన్ను వేగవంతం చేస్తుంది.